ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ ఆ జిల్లాలో 2 కోట్ల రూపాయల విలువైన మద్యం స్వాధీనం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారం గడువు నేటితో ముగియనుంది. దీంతో పార్టీల నేతలు ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. విచ్చలవిడిగా మద్యం డబ్బులు పంచుతున్నారు. ఈ నేపథ్యంలోనే వీటిని అడ్డుకునేందుకు ఎన్నికల సంఘం అధికారులు, పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. తాజాగా మహబూబ్నగర్ జిల్లాలో బాలనగర్ వద్ద భారీగా మద్యం పట్టుబడింది. జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఓ లారీలో అక్రమంగా భారీ మొత్తంలో మద్యాన్ని తరలిస్తున్నట్లు గుర్తించారు. అందులో ఉన్న మద్యం బాటిళ్లను చూసి అధికారులు షాక్ అయ్యారు. వెంటనే ఆ వాహనాన్ని సీజ్ చేశారు. ఆ మద్యం బాటిళ్ల విలువ దాదాపు 2 కోట్ల రూపాయల వరకు ఉంటుందని పోలీసులు చెబుతున్నారు. ఆ లారీ బెంగళూరు నుంచి హైదరాబాద్కు తరలిస్తున్నారని తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి విచారిస్తున్నామని పేర్కొన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి భారీ మొత్తంలో పట్టుబడ్డారు. Thanks for watching.